హాయ్ అండి, welcome to KKV talks. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఈ మధ్య నాకైతే మంచి సపోర్ట్ ఇస్తున్నారు. Thank you, thank you very much. And మా ఇంట్లో గ్రీన్ మ్యాట్ సెట్టింగ్ చేయడానికి మా టీం అంతా వచ్చేసారనమాట. మా cameraman Ramu and content writer Sai. So కెమెరామెన్కి ఈజీగా అరేంజ్మెంట్స్ చేయడం వస్తుంది. అంటే మనం కూడా సెట్టింగ్ చేసుకోవచ్చు కానీ బట్ లైట్ సెట్టింగ్ అనేది ఏ డిస్టెన్స్లో ఉంటే మనకి కరెక్ట్గా లైటింగ్ సరిపోతుంది అనేది వాళ్ళే చూస్తే కొంచెం అర్థమవుతుంది. కాబట్టి కెమెరామెన్ రాముని రమ్మన్నాను హెల్ప్కి. కాబట్టి వాళ్ళే వచ్చి మొత్తం అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. అండ్ బెడ్రూమ్స్లో అయితే చిన్నదిగా ఉంటుంది రూము. That ఇళ్లల్లో చెప్పక్కర్లేదు కదండి, మన ఇళ్లల్లో మొత్తం బట్టలు, చెప్పులు, పుస్తకాలు, ఎక్కడ చూసినా వస్తువులే. పిల్లలు ఉంటే మామూలుగా కాదు. ఖాళీగా ఉండేదల్లా ఒక హాల్ మాత్రమే. కాబట్టి హాల్లోనే నేను గ్రీన్ మ్యాట్ సెట్టింగ్ అరేంజ్మెంట్స్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇదైతే నేను చేయించుకున్నది కాదు, ఆఫీస్ వాళ్ళే చేస్తున్నారు. సో సాయి చాలా హెల్ప్ఫుల్గా, మళ్ళీ ఈ ట్రాఫిక్లో హైదరాబాద్లో ఎంత ట్రాఫిక్ ఉంటుందో తెలుసు కదా, ఒక ఆఫీస్ నుంచి ఇంకొక ఆఫీస్కి వెళ్ళడానికే టైం ఉండట్లేదు. దట్టు నేను ఫ్రీలాన్స్ చేస్తాను కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతోందని చెప్పేసి ఇంట్లో అరేంజ్మెంట్స్ చేయించారనమాట. స్క్రిప్ట్ పంపించేస్తే మీరు ఇంటి నుంచి ఇచ్చేయండి అని చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు ఆ ఛానల్ వాళ్ళైతే. సో thanks చెప్పాల్సిందే, సాయి అయితే మంచి సపోర్ట్ ఇచ్చారు. ఈ అరేంజ్మెంట్స్ అంతా, ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా తనే తీసుకొచ్చి మొత్తం అరేంజ్ చేశాడనమాట. అండ్ కెమెరా మొత్తం అంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇలాగ మొత్తానికి ఒకవైపు క్రికెట్ వస్తుందండోయ్, ఇవాళ ఐపీఎల్ క్రికెట్ కాబట్టి మంచి జోష్ మీద చూస్తున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది గేమ్ కూడా. కాబట్టి మా వాడైతే మధ్యలో అందరూ అటు ఇటు తిరుగుతూ అడ్డొచ్చేస్తున్నారని కూర్చొని, నించొని, పడుకొని వాడి ఇష్టం వచ్చినట్టు చూస్తున్నాడు. మా వాడైతే పిచ్చి ఫ్యాను క్రికెట్కి, మామూలు ఫ్యాన్ కాదు. ధోనీకైతే మామూలు ఇంకా అసలు చెప్పక్కర్లేదనమాట, వీరాభిమాని అనొచ్చు. వాడికి చిన్నప్పటి నుంచి ధోని అంటే చాలా చాలా ఇష్టం. వాడి టీ షర్ట్స్ మీద కూడా ధోని నెంబర్ అంటే చాలా ఇష్టము. సో వాడు కూడా క్రికెట్ నేర్చుకుంటున్నాడు ఎంఎస్కే ప్రసాద్ అకాడమీలో. అంత అంటే ఎర్లీ మార్నింగే వెళ్తాడు, చాలా ఇంట్రెస్ట్గా వెళ్తాడు. వాడికి తెలిసిందల్లా ఒక్కటే ఒక గేము. మొత్తానికి వాడు క్రికెట్ ఎవరితో ఆడాలన్నా కూడా బాలు బ్యాటు ఉంటే చాలు వాడికి, ఇంకా ప్రపంచంతో పని లేదు. సో సెట్టింగ్ అంతా అయిపోయిందండి, చిన్న సెట్టింగ్సే. అండ్ గ్రీన్ మ్యాట్, ఇటువైపు గ్రీన్ కర్టెన్, అటువైపు గ్రీన్ కర్టెన్. మొత్తానికి అంటే యాంకర్స్ ఇళ్లలో అంతా గ్రీన్ మయం అనమాట. ఎందుకంటే ఎక్కువ గ్రీన్ మ్యాట్‌లోనే మేము చేస్తూ ఉంటాం కాబట్టి గ్రీన్‌తోనే నింపేస్తూ ఉంటాము. అంటే ఎదురుగా ఇంకొక కర్టెన్ ఉంది కదా! అది ప్రీవియస్ ఛానల్ వాళ్ళు అరేంజ్ చేసిన కర్టెన్ అనమాట. ఇంట్లో వైజాగ్‌లో ఉన్న కర్టెను. ఇదేమో ఇప్పటి వాళ్ళు. మొత్తానికి లైటింగ్ అవన్నీ సెట్ చేసుకుంటున్నాను. అయితే కెమెరామెన్ కొంచెం సజెషన్స్ ఇస్తున్నాడనమాట. మీరంతా మరీ వెనక్కి వెళ్ళిపోతే వెనకాల షాడోస్ వచ్చేస్తాయి. సో, అందువల్ల కొంచెం ముందుకి వచ్చి చెప్పండి అని. సో, జస్ట్ ఇంట్రోలాగా అది సరిపోతుందా లేదా ఆ లైటింగ్ అనేది జస్ట్ ట్రయల్ చేసాము. తర్వాత మా కెమెరామెన్ రాము వచ్చి అంత డిస్టెన్స్ వద్దు, వెనకాల షాడో వస్తే మళ్ళీ కీయింగ్ అవ్వదు అని, ఆ డిస్టెన్స్‌కి మళ్ళీ తర్వాత చేసుకోవాల్సింది నేనే కాబట్టి ఆ డిస్టెన్స్, ఆ మార్క్స్ అనేవి చెప్తున్నాను అనమాట. లైట్స్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇంకో అంటే 2 లైట్స్ ఎటువైపు పెట్టుకోవాలి, మీరు ఎక్కడి నుంచి ఉండాలి, ఎంత డిస్టెన్స్ ఉండాలి, ఇవన్నీ కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. అండ్ రాము కెమెరామెన్స్ హెడ్ అని చెప్పాలి. మొత్తం చాలా చక్కగా చెప్తాడు. సో, మొత్తానికి ఇలాగ అయిందండి. మా ఇంట్లో కెమెరా సెట్టింగ్స్ అయితే, అంటే గ్రీన్ మ్యాట్ సెట్టింగ్స్ అయితే, కెమెరా సెట్టింగ్స్ అయితే కొంచెం నేర్చుకోవాలి. ఎందుకంటే కొంచెం కష్టం కదా! అలవాటైన వాళ్ళకైతే ప్రాబ్లం లేదు. బట్ అది కూడా ఒక 1 డే 2 డేస్ వచ్చి వాళ్ళు కొంచెం నాకు చెప్తారనమాట. ఎందుకంటే కెమెరా, ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇంట్లోనే వదిలేస్తారు. ఇంటర్వ్యూస్ ఎప్పుడన్నా ఉన్నప్పుడు ఆ కెమెరా తీసుకొని వెళ్తూ ఉండాలి.
ఈ సో మొత్తానికి సెట్టింగ్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే టైం డ్యూరేషన్ అనేది మెయిన్ కాబట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నప్పుడు టైం డ్యూరేషన్ కలవాలి అంటే ఖచ్చితంగా దానిలో ఏంటి అనేది పిన్ టు పిన్ కూడా మనం అప్లోడ్ చేస్తూ ఉండాలి వీడియో మొత్తం. అందుకని నేను వీడియో మొత్తం కూడా ఏంటంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చేస్తున్నాను అనమాట, చేశాను. అండ్ కింద మనకి ఇంట్లో ఇబ్బంది లేకుండా, అంటే ఊడ్చుకోవడానికి వాటికి ఇబ్బంది లేకుండా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఇది చేస్తాను. అంటే పైన క్లిప్స్ పెట్టేశాను అనమాట, కింద అలా ఉండకుండా. చూసారా, ఇందాక లైటింగ్ ఉన్నప్పుడుకి ఇప్పుడు లైట్స్ ఆపేశాక మన ట్యూబ్ లైట్స్ అయితే నథింగ్ అనిపి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను చేసే వీడియోస్ని కూడా ఆదరించండి, సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఇప్పుడైతే నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. So thank you friends, thank you very much.